అందరికీ నమస్కారం. పోలింగ్ ప్రక్రియ మొదలు నుంచి చివరి వరకు ఏ విధంగా చేయాలి, తర్వాత Mock poll ఎలా చేయాలి, లేదా Sealing ఎలా చేయాలి, ఇలాంటి సపరేట్ వీడియోలు కూడా నేను చాలా వీడియోలు చేయడం జరిగింది. వాటిని వీడియో రూపంలో మీకు చిత్ర రూపంలో చూయించుకుంటూ వివరించడం జరిగింది. ఇప్పుడు మరి ఒక ముఖ్యమైన అంశాలను మళ్ళీ ఒకసారి ఇందులో పీడిఎఫ్ రూపంలో మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఈ పీడిఎఫ్ కూడా ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న సమాచారము మరి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏవేవి చేయాలి, ఎలా చేయాలి, ఇంకా చాలా అంటే కవర్స్ కానీ వేరే వేరే మనం step by step important information చూద్దాం. వీటికి సంబంధించిన మొత్తం పీడిఎఫ్ కూడా మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు ఆ లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. మన పోలింగ్ duties 12వ తారీఖు స్టార్ట్ అవుతాయి కాబట్టి started from the dispatch centre మరి రీచ్డ్ the పోలింగ్ స్టేషన్. మనం పోలింగ్ స్టేషన్కు మనం చేరుకున్నది కూడా 12 తారీఖే. అక్కడ చేరుకున్న తర్వాత 12 తారీఖు చేయాల్సింది ఫామ్ 7A పోటీ చేయు అభ్యర్థుల వివరాలు పోస్టర్ అంటించాలి. అలాగే ఫామ్ 10 ఏజెంట్ల నుండి వారి నియామకపు లేఖలు కూడా తీసుకోవాలి. అనెక్సర్ 12 ఏజెంట్లకు ఎంట్రీ పాసులు ఇవ్వాలి. అనెక్సర్ 13 ఏజెంట్ల ఎంట్రీ పాసుల ఖాతా రాయాలి. Setting up the polling station కూడా ఆ రోజే చేసుకోవాలి. నేను కూడా setting up the polling station ఎలా చేయాలని కూడా మీకు వీడియో చేయడం జరిగింది. ఆ విధంగా మనం పోలింగ్ సెట్టింగ్ కూడా చేయాలి. 13th వచ్చినట్టయితే మరి 13 నాడు అసలు పోలింగ్ స్టార్ట్ అయింది కాబట్టి దానికంటే ముందు 5:30కి Mock poll స్టార్ట్ చేయాలి. మరి Mock poll స్టార్ట్ చేసినప్పుడు అసెంబ్లీ పార్లమెంటుకు మరి ఒకేసారి మనం వేరువేరుగా అయితే నిర్వహించాలి, ఒకేసారి మరి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మరి Mock poll నిర్వహించేటప్పుడు దాని కనెక్షన్స్ కూడా మనం ఆల్రెడీ Mock poll ఎలా చేయాలో మీకు వీడియోలలో చెప్పడం జరిగింది. దాని ప్రకారం బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్, వీవీప్యాట్ నుంచి కంట్రోల్ యూనిట్కు మరి ఎన్ని బ్యాలెట్ యూనిట్స్ ఉన్నా అక్కడ థర్డ్ 2 1 ఇట్లా వీవీప్యాట్ లేకపోతే కంట్రోల్ యూనిట్ ఈ విధంగా మన కనెక్షన్స్ ఇచ్చుకోవాలి. Mock poll టాలీ షీట్స్ తయారు చేసుకోవాలి. మాక్ పోల్లో మామూలు టాలీ షీట్స్ మనం తయారు చేసుకోవాలంటే అసెంబ్లీ పార్లమెంటు ఉన్నప్పుడు తెలంగాణలో అయితే పార్లమెంట్ ఒకటే కాబట్టి ఒక టాలీ షీట్, మరి అక్కడ మాత్రం ఏపీలో అసెంబ్లీ పార్లమెంట్కి విడివిడిగా బ్యాలెట్ యూనిట్ను వీవీప్యాట్కు, వీవీప్యాట్ను సీయూకు ఉదయం 5:30 లేక 5:45 లాస్ట్, అంటే ఒక 15 నిమిషాలు మనం ఏజెంట్స్ ఒకవేళ రాకపోతే వెయిట్ చేస్తాం కాబట్టి 5:45 ఖచ్చితంగా మనం కనెక్ట్ అయితే చేయాలి. వీవీప్యాట్ వెనకనున్న నల్లటి అంటే ట్రాన్స్పోర్ట్ మోడ్లో ఉన్నదాన్ని మనం నిలువుగా తిప్పాల్సి ఉంటుంది. అప్పుడు ఏమంటే 7 స్లిప్స్ పడిపోతాయి. కంట్రోల్ యూనిట్ను మనం స్విచ్ ఆన్ చేయాలి. కంట్రోల్ యూనిట్ను మనం ఆన్ చేయాలి. Mock poll started. VVPAT నుండి జారే 7 స్లిప్లను చూడాలి. మరి సిఆర్సి అంటే ఏమో తెలుసు మీకు, క్లోజ్ రిజల్ట్ క్లియర్ చేయాలి. పోటీలోని అభ్యర్థులకు నోటాతో కలిపి సమానంగా 50 ఓట్లను ఏజెంట్లతో వేయించాలి. అసెంబ్లీ పార్లమెంటు ఉన్న వాళ్ళు వేడివేడిగా ఒకే సమయంలో చేయాలి. 50 ఓట్లు వేయడం పూర్తయ్యాక క్లోజ్ బటన్ అయితే ఖచ్చితంగా నొక్కాలి. ఆపై రిజల్ట్ బటను నొక్కాలి.
Annexure 5 part 1 mock poll certificate నింపాలి. Mock poll కంప్లీటెడ్ అయిన తర్వాత కంట్రోల్ యూనిట్ నందు క్లియర్ బటన్ నొక్కాలి. ఆపై టోటల్ బటన్ నొక్కి 0 చూపాలి. కంట్రోల్ యూనిట్ను స్విచ్ ఆఫ్ చేయాలి. మరి clear of mock poll. VVPAT నుండి Mock poll స్లిప్స్ తీయాలి. మరి అంటే 7 ఏమో మామూలుగా పడిపోతే నెక్స్ట్ 50 మాత్రం ఖచ్చితంగా వేయించినాం. ఒకవేళ 50 కంటే ఎక్కువ వేయించినా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎన్ని Mock poll అంటే 50 అయితే మినిమము, అంతకంటే ఎక్కువ వేయించినా కానీ ఆ స్లిప్స్ అన్నిటిని కూడా మనం తీయాలి. దాంట్లోకి వెళ్ళి వీవీప్యాట్లోకి వెళ్ళి Mock poll స్లిప్స్ను మనం లెక్కించాలి. మనం ఆల్రెడీ టాలీ షీట్లో దానికి ఆ స్లిప్స్కు మరి టాలీ కావాలి. Mock poll స్లిప్స్ వెనుక Mock poll స్లిప్ అనేటి రబ్బర్ స్టాంపు వేయాలి. స్లిప్లను బ్లాక్ కవర్లో పెట్టి అతికించాలి. మధ్యలో లక్కతో సీల్ వేయాలి. పింక్ కలర్ సీల్తో అంటించాలి. PO ఏజెంట్స్ సంతకం కూడా చేయాలి. కంట్రోల్ యూనిట్ను గ్రీన్ పేపర్ సీల్ మరి ఏ బి అని ఉంటుంది, మీకు అది వీడియోలో కూడా చూపించాను. క్లోజ్ బటన్ వద్ద స్పెషల్ ట్యాగ్తో దాన్ని సీల్ చేయాలి. వాటి మీద ఉన్న నంబర్లను రాసుకోవాలి. వాటిపై PO ఏజెంట్ సంతకాలు చేయాలి. కంట్రోల్ యూనిట్కు పక్కన అడ్రస్ ట్యాగ్ కట్టాలి. ఇవి ఎలా కట్టాలని కూడా మీకు వీడియోలో చూపించడం జరిగింది. అవి కూడా మీరు వీడియోలో చూడండి. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే వీవీప్యాట్లోని స్లిప్పులు జారిపడే గది తలుపుకు అంటే బ్యాక్ సైడ్ అంటే ఇరువైపులా అడ్రస్ ట్యాగులు కట్టి మనం సీల్ వేయాలి. Sealing ఆఫ్ EVM, మరి EVM సీలింగ్స్ కూడా రీప్లేస్మెంట్ ఆఫ్ ఈవీఎంస్ కానీ సీలింగ్ ఎలా చేయాలని కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఉదయం 7 గంటలకే కంట్రోల్ యూనిట్ను ఇక స్విచ్ ఆన్ చేయండి. అంటే ఆ మామూలుగా సీలింగ్ అయిపోయిన తర్వాత ఇక అసలు పోల్ యాక్చువల్ పోల్ స్టార్టింగ్ 7 గంటలకే మళ్ళీ కంట్రోల్ యూనిట్ను మనం స్విచ్ ఆన్ చేయాలి. అంటే అసెంబ్లీ పార్లమెంట్కు 2 కంట్రోల్ యూనిట్ ఉండే కాబట్టి వేరువేరుగా వాటిని ఒకేసారి మనం చేయాలి. వీవీప్యాట్లో జారిపడే 7 స్లిప్లను ఏజెంట్లను పరిశీలించమని కూడా చెప్పాలి. టోటల్ బటన్ నొక్కి మొత్తం ఓట్లు 0 అని చూపి పోలింగు ప్రారంభించాలి. Annexure 6 part 1 declaration by the PO before the commencement of the poll అని అది నింపాలి. స్టార్ట్ యాక్చువల్ పోల్. APO గారు మార్కుడ్ కాపీ పని చూడాలి. ఇది కూడా మనం duties ఎవరెవరు ఏం చేయాలని. మరి OPO 1 17A ఓటర్ల రిజిస్టర్ రాయాలి, ఇంకు పెట్టాలి. OPO 2 మరి ఓటర్ స్లిప్పులు రాయాలి. OPO 3 parliament control unit బాధ్యత. మామూలుగా ఏపీలో అయితే మరి అసెంబ్లీ కూడా ఉంది కాబట్టి OPO 4 కూడా అక్కడ అసెంబ్లీ కంట్రోల్ యూనిట్కు బాధ్యత తీసుకుంటాడు. అలాగే voter turnout 9 AM, 11 AM, 1 PM అంటే ఎవ్రీ 2 అవర్స్ ఓటర్లు ఎంతమంది మరి ఓటు వేయడం జరిగింది, మేల్ ఫీమేల్ ఈ విధంగా అడుగుతుంటారు ఎవ్రీ 2 అవర్స్ కాబట్టి మరి ఖచ్చితంగా మనం రాసుకోవాల్సి ఉంటుంది. End time of the poll కూడా మనం ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. పోలింగ్ పూర్తయ్యాక టోటల్ బటన్ నొక్కి ఓట్ల సంఖ్య సరిచూసుకోవాలి. క్లోజ్ బటన్ ఖచ్చితంగా నొక్కాలి. అనెక్సర్ 6 పార్ట్ 3 పూర్తి చేయాలి. End of the poll final voter turnout. EVM seal చేయాలి. మొత్తం మీద ఆల్రెడీ మనం ముందు సీల్ చేసినవి కాక మరి చివరికి కూడా దాన్ని టోటల్గా సీల్ చేయాల్సి ఉంటుంది. అనెక్సర్ 8 అంటే అడ్రస్ ట్యాగులతో సీల్ చేయాల్సి ఉంటుంది. అనెక్సర్ 8 ఫామ్ 17C ఖచ్చితంగా ఇది పూర్తి చేయాలి. దానికంటే ముందే మనం ఎప్పటికప్పుడు రాసుకుని ఉండాలి. ఏజెంట్లకు అందరికీ కూడా ఒక్కొక్క కాపీ మాత్రం ఇవ్వాలి. పార్లమెంటు అసెంబ్లీ ఉన్న కాడ వేరువేరుగా ఇవ్వాల్సి వస్తుంది. అలాగే safely reach to the reception centre. Annexure 22 material ఇచ్చినట్లు మనం రసీదు తీసుకోవాలి. అనెక్సర్ 7 విడివిడిగా అసెంబ్లీ పార్లమెంట్కు 2 కాపీలు ఇవ్వాలి. అనెక్సర్ 5 మరి అనెక్సర్ 6 అంటే part 1, 3 and 4, annexure 8, annexure 11 form 17B assembly పార్లమెంట్కు విడివిడిగా 2 కాపీలు తయారు చేసి సమర్పించాలి. అవసరం వచ్చిన చోట అనెక్సర్ 16, 15, 18, 19, 14, 20 పూర్తి చేయాలి. అంటే ఇవన్నీ కూడా సరే ఎక్కువ అవసరమైతే రావు, ఉన్న ఒకవేళ అవసరం ఉంటే మరి ఆల్రెడీ మనం వాడితే అలాగే 49 OM ఇవన్నీ కూడా స్పెషల్ కేసెస్ సంబంధించి కూడా ఇవి కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది పార్లమెంటు అసెంబ్లీకి సంబంధించి మరి నిర్వహించాల్సిన మొత్తం మీద పోలింగ్ నిర్వహణ విధాన సోపాన చిత్రము. ఇది షార్ట్గా ఈ ఒక్క పేజీలో మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. కాకుంటే క్లియర్గా కావాలన్నప్పుడు మనం క్లియర్గా కూడా వీడియోలు ఉన్నాయి కాబట్టి వాటిని మనకు చూసుకొని ఇది షార్ట్గా మన దగ్గర పెట్టుకుంటే ఏదో స్టెప్ బై స్టెప్ కూడా మనకి ఇవన్నీ కూడా తెలుస్తాయి. అలాగే కవర్స్, మరి ఈ పార్లమెంట్ అసెంబ్లీకి సంబంధించి మరి కవర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కవర్స్ తోటి చాలా అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. మరి ఈ కవర్స్ ఆల్రెడీ నేను ఫామ్ 17 అండ్ ఫామ్ 17C ఎలా నింపాలి ఇవన్నీ కూడా నేను వీడియో చెప్పడం జరిగింది. నెక్స్ట్ EVM పేపర్ కవర్స్ అని ఫస్ట్ కవర్ ఉంటుంది. ఇది వైట్, ఇది అన్సీల్డ్ అంటే సీల్ చేయవద్దు. 17C unsealed పార్లమెంటుకు అసెంబ్లీకి వేరువేరుగా నింపాలి. Presiding officer report, PRO report 1, mock poll certificate part 2, part 3 unsealed parliament and అసెంబ్లీకి. Black cover containing mock poll VVPAT slips parliament and assembly. మరి పార్లమెంట్ అయితే ఒకటే అయితే పార్లమెంటుకు. ఈ విధంగా ఫస్ట్ కవర్ ఉంటుంది. నెక్స్ట్ స్క్రూటినీ కవర్, ఇది వైట్, ఇది కూడా వైట్, అన్సీల్డ్, ఇది కూడా PRO diary unsealed, 17A register sealed, visit sheet unsealed, 14A companions list unsealed. Next statutory cover white, ఇది కూడా statutory copy to electoral roll and list of CSV if any ఏమైనా ఉంటేనే. Voter slips sealed parliament and assembly, unused tender ballot papers sealed parliament and assembly, used tender ballot papers and 17B list sealed parliament and assembly, challenged votes list from 14 sealed. Next fourth cover non statutory cover, ఇది yellow cover, other than marked copy, electoral vote, polling agents appointment in form 10, EDC 12B, PRO declarations, parliament, assembly, receipt book of challenged votes, age declarations, unused and damaged paper seals and unused damaged special tags, unused voter slips, declaration of age, declaration under 49MA test vote, declaration by elector in age list, SHO complaint letter. ఇవన్నీ కూడా స్పెషల్ కేసులలో కానీ అక్కడక్కడ మనకు వస్తుంటాయి. మరి next fifth cover brown cover, ఇది PRO hand book, EVM manual, unused indelible ink set, used stamp pad. Next sixth cover brown cover, ఇది ఆల్ అదర్ ఐటమ్స్, మిగిలిపోయిన అవన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా అందులో వేయాల్సి ఉంటుంది. ఇవి 6 ప్యాకెట్స్, 6 కవర్స్. ఇవి ఈ 6 ప్యాకెట్స్. ఇది కూడా మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా sealing of election paper and covers సంబంధించింది. మీరు జస్ట్ వీటికి సంబంధించి మీకు అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏవేవి కవర్లు అని ఇంతకుముందు కూడా మనకు చెప్పడం జరిగింది నేను. జస్ట్ ఇది కూడా సేమ్ దానికి సంబంధించింది. నెక్స్ట్ ఇది కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొద్దిగా flow chart. ఇది before actual poll, mock poll begin 5:30 AM, VVPAT on working మోడ్లో పెట్టాలి. ఆఫ్టర్ Mock poll, mock poll అయిపోయిన తర్వాత మనం క్లోజ్ బటన్ నొక్కాలి, రిజల్ట్ చూడాలి, క్లియర్. ఇది సిఆర్సి ఖచ్చితంగా చేయాలి. Next remove slips from VVPAT నుంచి remove slips, slips pack in black కవర్లో పెట్టాలి. Seal to VVPAT with address tags, seal control యూనిట్ను VVPAT మాత్రం మనం వీటిని సీల్ చేయాల్సి ఉంటుంది. Special tag to close button. Next green paper seal and address tag to control unit. Check total button. Start actual poll at 7 AM. Every 2 hours మనం టోటల్ బటన్ను చెక్ చేస్తూ ఉండాలి, మనం డీటెయిల్స్ కూడా వాళ్ళకి చెప్తూ ఉండాలి. Next end of the poll. ఈ end of the poll 6 PMకు మనకు end of the poll, click total button, confirm total, finally click close button, remove VVPAT battery and pack a cover, switch off control unit, issue 17C to agents as per control unit and 17A. ఇది మనకు flow chart కంప్లీట్గా మనం పూర్తిగా అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చేయాల్సిన పని. నెక్స్ట్ వీటి మధ్య తేడాను చూసినట్టయితే ఛాలెంజ్ ఓట్స్, టెండర్ ఓట్. ఇప్పుడు బోగస్ అండర్ ఏజ్ ఓటర్ల విషయంలో పోలింగ్ ఏజెంట్ ఛాలెంజ్ చేస్తే అది ఛాలెంజ్ ఓట్ అవుతుంది. ఒకరి ఓటు ఇంకొకరు వేస్తే నిజమైన ఓటర్కి ఇచ్చేది మనకు ఇది టెండర్డ్ ఓటు. ఇది 17Aలో రికార్డ్ చేస్తాము, ఇది 17Bలో రికార్డ్ చేస్తాము. EVMలో ఓటు వేస్తారు, EVM వీరికి ఉండదు, only tender ballot paper ఇస్తాము. దీనికి 2 రూపాయలు చెల్లించాలి. మరి A19 నింపాలి, ఫామ్ 14 నింపాలి, ఎలాంటి ఫీజు అయితే లేదు. ఇది దీనికి సంబంధించి PO, APO, OPO election training, దీనికి సంబంధించి షార్ట్ నోట్స్. మామూలుగా ప్రిసైడింగ్ ఆఫీసర్కు ఇచ్చిన హ్యాండ్ బుక్లో ఏ పేజీలో ఏమున్నాయి డీటెయిల్స్ సంబంధించి అనేది కూడా ఎలా చేయాలి, ఎక్కడ మన డౌట్ వస్తే ఏ పేజ్ చూసుకోవాలనేది ఇది షార్ట్గా ఇవ్వడం జరిగింది. మరి ఏ డౌట్ వచ్చినా ఉదాహరణ డిక్లరేషన్ అండర్ రూల్ 49 MA సంబంధించి కానీ ఇట్లాంటివి ఏమైనా వస్తే ఏ పేజ్ చూసుకోవాలనేది ఉంది. Important information, important forms. Form 17A అనేది ఏమో రిజిస్టర్ ఆఫ్ ఓట్స్ ఉంటుంది. Form 17B tender votes, form 17C recorded votes, form 14A challenged votes, form 14C అని handicapped votes, form 10 polling agents confirmation, form 12 postal ballot votes, rule 49O అనేది refused vote, rule 49M అనేది rejected by PO, rule 49 MA test votes. అలాగే signature of agents on seal and tags, ఎక్కడ మరి సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది అనేది ఇప్పుడు డివైజెస్ CU అంటే కంట్రోల్ యూనిట్లో స్పెషల్ ట్యాగ్ బ్యాక్ సైడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే గ్రీన్ పేపర్ సీల్ మీద కూడా టాప్ విజిబుల్ అంటే కనబడేటట్టు CUలో అడ్రస్ ట్యాగ్ బ్యాక్ సైడ్ కూడా చేయాల్సి ఉంటుంది. VVPAT 2 address tags back side కూడా మనం సిగ్నేచర్స్ అయితే ఖచ్చితంగా PO మరి ఏజెంట్స్ సిగ్నేచర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. Mock poll VVPAT slips on black cover on the pink paper seal top విజిబుల్గా అక్కడ చేయాల్సి ఉంటుంది. అలా ఫామ్స్ చూసినట్టయితే presiding officer report part 1 mock poll certificate, presiding officer report part 2 power pack replacement in CU ఒకవేళ if change చేస్తేనే, presiding officer report part 3 pressing of close button after completion of poll. Next presiding officer report part 4 EVM VVPAT replacement during mock poll if change, presiding officer report part 5 and EVM or VVPAT replacement during poll ఒకవేళ ఇవన్నీ చేంజ్ చేస్తేనే, declaration by the presiding officer part 1 before commencement of the poll, declaration by the presiding officer part 2 at the time of subsequent voting machine if use, declaration by the presiding officer part 3 at the end of the poll, declaration by the presiding officer part 4 after the sealing of the voting machine, 17C part 1 account of votes recorded, polling agents movement sheet, entry or exit time, ఇవన్నీ కూడా సిగ్నేచర్కి సంబంధించిన. మరి ఇవంతా కూడా మీకు PDF రూపంలో మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సరే, ఇది కొద్దిగా మన ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా కన్ఫ్యూజన్ అయితే మనం చూసుకోవడానికి. దీనికంటే ముందు నేను అయితే చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏ విధంగా చేయాలి, Mock poll ఎలా చేయాలి, Sealing ఎలా చేయాలి, ఎండ్ ఆఫ్ the poll, మరి స్టార్టింగ్ బిఫోర్ the poll, ఇవన్నీ కూడా నేనైతే వీడియోలు చేయడం జరిగింది. మరి మీరు ఆ వీడియోలు కూడా చూడండి. పోలింగ్ ప్రక్రియ మీద మరి పూర్తి అవగాహనతోటి మీరు ఈ పోలింగ్ను విజయవంతం చేస్తారని మరి చేయాలని నేను ఆశిస్తూ మరి పోలింగ్ సిబ్బంది అందరికీ కూడా all the best. Thank you.